జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అన్న కాదు భాష.
అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఆనం రామనారాయణ గారి నాయకత్వం, ఆనం రామనారాయణ గారి నాయకత్వం.
వెలిగించేసారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
శ్రీ ఎన్టీ రామారావు గారు వారు ముఖ్యమంత్రిగా వచ్చినాక ఎన్నో సంక్షేమ పథకాలు, అప్పుడు దాకా పేద ప్రజలకు ఏమీ లేకపోయినా ఆ రూపాయికే బియ్యం ఇచ్చిన ఒక వ్యక్తి శ్రీ ఎన్టీ రామారావు గారు. అదే రకంగా మండల యొక్క మండల యొక్క వ్యవస్థను తీసుకొని వచ్చింది.
మైక్ ఆగింది, మైక్ ఆగింది.
వచ్చి ఎంతో మంది నాయకుల్ని గ్రామ స్థాయిల నుంచి నాయకుల్ని తయారు చేసింది కూడా శ్రీ ఎన్టీ రామారావు గారు. ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవాన్ని కూడా తీసుకొచ్చింది కూడా శ్రీ ఎన్టీ రామారావు గారు. వారి యొక్క వర్ధంతి ఇరవై తొమ్మిది వర్ధంతి జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను.
మన సంగం మండలంలో చాలా ఆనందంగా ఉంది. కోలాహలంగా ఈ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ వచ్చాక అందరూ కలిసి ఈ కార్యక్రమం చేయడం నాకు చాలా కన్నువిందుగా కనిపిస్తుంది. జోహార్ ఎన్టీఆర్.
రాజకీయ చరిత్రలో గారు రామారావు గురించిన ధీరుడు మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పుట్టలేదని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే సినీ ప్రియుడు ఏక ఏకచక్రాధిపతితో పాలించిండు. అట్లే అలాగే తెలుగుదేశాన్ని స్థాపించిండు. ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత బహుజనులు మొత్తం బహుజనులు మొత్తం ఈరోజు పదవులు అలంకరిస్తున్నారంటే అది స్వర్గీయ ఏ పదవులైనా అసలు ఎలక్షన్ అంటే తెలియని రోజుల్లోనే ప్రజలకి ప్రజాపాలన నేర్పించినటువంటి వాడు ఎన్టీ రామారావు. అలాగే మండలికము నీరు కూడు గుడ్డ నీరు అనే నినాదంతో రూపాయి కేజీ బియ్యం ఇచ్చినటువంటి వాడు రామారావు. పక్కా ఇల్లు కట్టించింది రామారావు గారు. ఆయన్ని ఒకనాటి ఒక చరిత్రనే కాదు, అన్ని చరిత్రలో ఈరోజు రామారావు గారిని మనం తలుసుకుంటే ఈనాటికి మనందరం నీట్గా ఉన్నామంటే నీటి ప్రతి ఒక్కరు రాజకీయ చరిత్రలో రాగలిగిందంటే అది రామారావు గారి పుణ్యమని గారికి. ఇందిరాగాంధీ కూడా బహుశా నేషనల్ ఫ్రంట్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఢిల్లీలో తిరిగితే ఈయన చక్రం గుర్తేసుకుని నిలబడిందంట. అంతకుముందు ఇందిరాగాంధీ రామారావు గారు అంటే చెప్పలే, వాడి చేతిలో పార్టీ పెట్టింది ఏం గెలుస్తాడు అనుకుంది. దిగుతుండగానే ఢిల్లీలో రామారావు గారి విగ్రహం చూసి రెండు చేతులు పెట్టిందంట. అమ్మ ఈడేనమ్మ ఎన్టీ రామారావు గారు అంటే అప్పుడు ఒరే నేనే ఇంత అయిపోయి మోతా పడిపోయాను, ప్రజలు ఎలా ఉంటారు, ఇమిడియట్లీగా ఈ ఈ కటౌట్లు తీసేయాలనే ఆలోచనతో ఆమె దేవతా స్వరూపం ఉన్న కటౌట్లను తీసేయాలని ఒక పెట్టి అవి తీసేయగలిగింది. అంటే అంతటి నాయకుడు ఈ దేశంలో ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు.
ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు.
మీరు ఢిల్లీకి వెళ్ళి అన్యాయం చేస్తారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో పార్టీని స్థాపించి అనంతకాలంలో ముఖ్యమంత్రి అయ్యి పేదల పక్షపాతిగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారే. ఆయన ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందు తరాలకు కూడా ఆయనకి అన్ని నిలబడ్డాయి. ఈరోజు మన పార్టీ సభ్యత్వం కోటి తాలూకా చేరడము శుభసూచకము. అది మన రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రులు అయినటువంటి ఆనం రామనారాయణ గారు మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో రెండో స్థానంలో నిలబెట్టడము, అదేవిధంగా లైఫ్ టైం సభ్యత్వాల్లో కూడా మన జిల్లాలో మొదటి స్థానంలో ఉండడం కూడా గర్వకారణము. ఆయన చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లోనే ఈరోజు మన మంత్రివర్యులైన రామనారాయణ గారు మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మోడల్ పది నియోజకవర్గాల్లో మొదటిగా నిలిపేందుకు ఆయన వయసు పైబడినటువంటి ఉన్నప్పటికి కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మనం ఎలక్షన్ ముందు ప్రవేశపెట్టిన ఒక్కొక్కటిగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టడం చేసుకుంటా వస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజలకు చేరువయ్యేదానికి మంచి అవకాశము. ఇలాంటి మహనీయుడి ప్రవేశ ప్రారంభించిన పార్టీని ఈరోజు మనందరము ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు గారు ఆయన ఆశయాలను ఒకటి కూడా తూచా తప్పకుండా పార్టీని ఈ రోజుకి నలభై మూడో సంవత్సరంలో కూడా పార్టీ నిలబడింది అంటే దానికి కార్యకర్తలే అండ. ఈ కార్యకర్తల బలం వల్లనే ఈరోజు అధికారము ఒక ఐదేళ్ళు లేకపోయినా కూడా ఆ రోజు ఆయన చేసిన కార్యకర్తల బలం వల్ల ఈరోజు పార్టీ చాలా ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నాకు ఈరోజు వాళ్ళందరికీ కూడా శుభానందలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు.
మరియు ఈరోజు ఎన్టీ రామారావు గారు భూమి నుంచి దివికి వెళ్ళిన ఇరవై తొమ్మిది సంవత్సరాలైనా ప్రజలందరి గుండెల్లో ఈ రోజుకి చిరస్థాయిగా నిలబడి ఉన్నాడంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో. పేద ప్రజలు ఈరోజు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అభివృద్ధి చెందారంటే ఎన్టీ రామారావు చేసిన ముఖ్యమైన కార్యక్రమాలు ఇల్లు, కూడు, గూడు అన్ని కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. వృద్ధాప్య పింఛన ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు. గృహ ప్రవేశ గృహ నిర్మాణాలు ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు. ఈ రోజుకి అవన్నీ భారత భారతదేశం అంతా అభివృద్ధి చెంది జరుగుతున్నాయంటే అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం. ఈ రోజుకి ఎన్టీ ఇరవై తొమ్మిది సంవత్సరాలైనను ఆయన మర్చిపోకుండా ఘనంగా కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నా ఉంటే సంగం మండలంలో ఇక్కడ ఎంతో ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో కాబట్టి పేద ప్రజలు ఎవరు మర్చిపోకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు.
గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి, పత్రికా విలేకరులకి, మీడియా వాళ్ళకి నా నమస్కారములు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ పెట్టాడు. అనంత కాలంలోనే తొమ్మిది ఆరు నెలల్లోనే తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత ప్రపంచ చరిత్రలో ఒక ఎన్టీ రామారావుకే దక్కింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు కూటమి నాయకత్వంలో కూడా నూట అరవై నాలుగు సీట్లు నూట డెబ్బై ఐదుకి కూడా అది కూడా ఇది ఒక చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఇది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఉన్న రోజులు తెలుగుదేశం పార్టీ ఎక్కడికి పోదు, ఏమీ కాదు. ఈ రామారావు గారు మాండలిక వ్యవస్థను ప్రవేశపెట్టాడు. పోతే పటేల్ పట్వారి వ్యవస్థను తీసేశారు. కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాడు. స్త్రీలకు సమాన ఆస్తి పెట్టాడు. పక్కా ఇళ్ల గృహాలు అన్ని చేయించాడు. ఇవన్నీ రామారావు గారు స్థాపించినవి ఇలాగే కొనసాగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా నలభై మూడు సంవత్సరాల నుంచి పార్టీని ఏకఛత్రాధిపత్యంగా నడిపిస్తున్నాడు. అలాగే నారా లోకేష్ గౌడ్ గారు కూడా స్థాప పార్టీని అలాగే నడుపుతున్నాడు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
మిత్రులారా, చాలా కాలం తర్వాత మళ్ళీ ఈరోజు నాకు మా సోదరులంతా కలిసి మైక్ ఇవ్వడం చాలా చాలా సంతోషంగా ఉందని నేను మనం చేసుకుంటున్నాను. మిత్రులారా, ప్రప్రథంగా ప్రప్రథంగా ప్రపంచ చరిత్రలోనే బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు రెండే రెండు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఇరవై రెండు లక్షల ఎకరాలకు నీరందించే చరిత్ర మన నారా చంద్రబాబు నాయుడు గారు తొందరగా శ్రీకారం చుట్టబోతున్నారు. ఇది ఒక చరిత్ర అయితే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ పోయిన ఇండస్ట్రీలన్నీ తీసుకొచ్చి మళ్ళీ స్థాపించడానికి రెండో చరిత్ర అవుతుంది.
ఈ విధంగా ఏది చేసినా చంద్రబాబు నాయుడు ఒక చరిత్ర సృష్టించబోతున్నాడు. మళ్ళీ సెంటర్లో చక్రం తిప్పేటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ మన చంద్రబాబు నాయుడు రావటం గర్వకారణం అని నేను మనవి చేసుకుంటున్నాను. ఇటువంటి నాయకుడు మన రాష్ట్రంలో పుట్టడం మనం గర్వించదగ్గ విషయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా క్యాబినెట్లో చూడబోతే సీనియర్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు ఏ విధంగా శ్రమిస్తున్నారో, ఏ విధంగా వాయిస్ ఇస్తున్నారో, ఏ విధంగా పత్రికా ప్రకటనలు ఇస్తున్నారో, ఆయనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత నిబద్ధత కలిగిన నాయకుడు, సీనియర్ నాయకుడు అనేది ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఈ విధంగా చెప్పుకుంటా పోతే అనేకమైన సంక్షేమ పథకాలు, సంక్షేమం అనేది రెండు కళ్ళు రెండు పళ్ళుగా అభివృద్ధి సంక్షేమం అనే రెండు ఏకతాటి మీద నడిపించే గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి సాధ్యమని నేను మనవి చేస్తున్నాను.
అటువంటి ఇందిరాగాంధీ మన రామారావుని పెట్టింది. కానీ నాదెండ్ల భాస్కరరావుని ప్రజలందరూ తిరస్కరించి మన రామారావుని ముఖ్యమంత్రిగా చేసిన మన ఆంధ్ర జిందాబాద్, ఆంధ్ర జిందాబాద్.
ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుపుకుంటున్నామో అదేవిధంగా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మా కుటుంబంలోకి కొత్త చాలా మంది మా ఎందుకంటే తెలుగుదేశం కుటుంబం ఈరోజు బలపడింది. ఈ మన రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, ఇక్కడ కూడా మనం కలకలలాడుతుంది మన ఈ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం దగ్గర. ఇదే విధంగా మేము ముందుకు సాగాలని రాబోయే రోజుల్లో మనం చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలకు అందించాలని ఇప్పటికే ఒక రెండు మూడు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా కూడా కొరవ కార్యక్రమాలు కూడా త్వరలో కూడా చేస్తాం. కొంతమంది వైసీపీ నాయకులు ఇంకా నోరు పెగులుతుంది, త్వరలోనే మీ నోర్లు కూడా మేము మూసేస్తాం. ఆ రోజమ్మ కూడా, అమ్మ రాజమ్మ నువ్వేం భయపడద్దు, నీకు కూడా రెడ్ బుక్ లో ఉంది ఒక పేజీ, అది కూడా లోకేష్ బాబు గారు తొందరలోనే తీస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరి ఆ రోజు అధికారం అనతి కాలంలోనే అధికారం చేపట్టి కూడు గూడు గుడ్డ, మరి నిరుపేదలకి సరైన ఆహార వసతి, మరి అదేవిధంగా మరి పక్కా గృహాలు లేకుండా తాటాకుల్లో మరి పాములు వాటిల్లో నివసిస్తుంటే వాళ్ళందరికీ పక్కా గృహాలు, జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి సంక్షేమం అంటే రాజకీయం అంటే బడుగు బలహీన అట్టడుగు వర్గాల వారికి మరి తెలియజేసినటువంటి ఏకైక నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని చెప్పి ఈనాడు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు ఆత్మకూరు నియోజకవర్గ మరి శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ గారి ఆదేశానుసారం మరి ప్రతి మండలంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కార్యక్రమాలు మీరు చేపట్టండి అంటే ప్రతి వాడ, ఊరు వాడ అందరూ కలిసి మండల హెడ్ క్వార్టర్లో మరి గ్రామాల్లో ఆ మహనీయుని యొక్క వర్ధంతి కార్యక్రమం చేయడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే విధంగా ఆ మహనీయుణ్ణి మనం స్మరించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి మరి మన ఈ అధికారాన్ని చేపట్టేదానికి మరి బీజేపీ, మరి జనసేన, ఈ కూటమి నేతలు కూడా మరి సహకరించున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా మరి చేసిన దానికి మరి అన్ని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా.
ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు మన సంగం మండలం హెడ్ క్వార్టర్లో ఎన్టీఆర్ జంక్షన్ నందు నిర్వహిస్తున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. అన్న నందమూరి తారక రామారావు అంటే మాకు ఆయన పార్టీ పెట్టినప్పుడు నేను పుట్టింది ఒకేసారి, ఒక అదే సంవత్సరంలో పుట్టాము, అదే సంవత్సరంలో ఆయన పార్టీ పెట్టారు. కానీ మాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఆయన బీసీలకి పెట్టినటువంటి సంక్షేమ పథకాల వల్ల మా వీధిలో, మా గ్రామంలో, మా పూర్వీకులందరూ తొంభై తొమ్మిదవ సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ సార్వత్రిక ఎన్నికలు జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ బ్యానర్లు కట్టినప్పుడు రోజుల్లో వాళ్ళు ఎవరో తెలియదు, అన్నగారి మీద ఉన్న అభిమానంతో తెలియని వయసులో కూడా ఆ బ్యానర్ల మీద పేడ కొట్టి బురద కొట్టేటువంటి అభిమానాన్ని పెంచుకున్నటువంటి తెలుగుదేశం కరుడు కట్టిన కార్యకర్తలందరూ కూడా మా మన మండలంలో ఉన్నారు. అదేవిధంగా అన్నగారు పెట్టిన సంక్షేమ పథకాలు దాన్ని అమలు పరుస్తున్నటువంటి ఆయన తర్వాత ఆయన ఆశయాలను ముందుకు తీసుకుంటూ తీసుకుని వెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ఆశయాలను ఆ పథకాలను మెరుగుపరిచే విధంగా చూస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారు, వీళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మన ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇంకా నియోజకవర్గంలో బలోపేతం చేసేదానికి, సభ్యత్వాలు మెరుగుపరిచేదానికి, కార్యకర్తలు అవగాహన కలిపేదానికి ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్తలు ప్రతి ఒక్క కష్టపడ్డ నాయకుడికి, కార్యకర్తకి ఆయన త్వరలో మంచి భవిష్యత్తును చూపిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ విధంగా ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి పుట్టిన వాళ్ళే. ఉదాహరణకి తెలంగాణలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ జోహార్.
మన స్వర్గీయ మా పెద్ద అయినటువంటి మా దైవం అయినటువంటి నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిది వర్ధంతి కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల్లో వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ముఖ్యంగా రెండే రెండు మాట రెండు నిమిషాలు మాట్లాడతాను. నందమూరి తారక రామారావు అనేది ఒక దేవుడు. ఆయన ఏ వేషం వేసినా దేవుడితో సమానం, రాజు వేస్తారు రారాజు, బృహన్న అంటే బృహన్నల. అటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ పార్టీ రోజుకొక ముఖ్యమంత్రి మార్చే రోజుల్లో ఆయన మా ఆంధ్రప్రదేశ్ నేను ఏం చేయాలనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి ఎనభై మూడు జనవరి నెలలోనే తొమ్మిది నెలలకే తెలుగుదేశం పార్టీ అధికారం చేసే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత ఎన్నో ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలు, ఒకటి రెండు రూపాయల కిలో బియ్యం, అదేవిధంగా పక్కా గృహాలు, గతంలో పక్కా గృహాలు లేవు, ఆ గృహాలు పక్కా గృహాలు నిర్మించింది ఒక ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పెన్షన్, ఫస్ట్ పెన్షన్ స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు డెబ్బై రూపాయలు. ఆ డెబ్బై రూపాయలు ఇవాళ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా మాండలిక వ్యవస్థ, పటేల్ పట్వారి వ్యవస్థను తెలంగాణలో మరీ అది చాలా ఎక్కువ ఉండేది. ఆ పటేల్ పట్వారి వ్యవస్థను తొలగించి, మున్సిపల్ కాలువను తొలగించి ప్రజలకు అందుబాటులో మండలంలో తీసుకొచ్చి ఆ మండలంలోనే ఆఫీసర్లు, పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ, మండల డెవలప్మెంట్ ఆఫీసర్లు అందరూ ఉండేటట్లుగా మండలం తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తర్వాత సోదరులారా, మన స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా బీసీలు, మాకైతే మేము బీసీ జాతి చెందిన కాబట్టి నేను చెప్తున్నాను, మాకు సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, జిల్లా పరిషత్ చైర్మన్లకు కూడా ఆయన రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారు. సోదరుల తర్వాత మన తెలుగుదేశం పార్టీ రామారావు చనిపోతే ఏమైపోతుంది అనుకున్న కాలం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నేనున్నాను అని ఆ రోజు పార్టీ రథసారథి తీసుకొని ఈ రోజు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఆయన చేసే ప్రజలను మెప్పించే కార్యక్రమాలు కూడా చాలా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలి. రాబోయే రోజుల్లో కూడా ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు వస్తాయి. కానీ ఎవరు కళ్ళబుల్లిగా మాట చెప్తారు చేయరు చేయరని. ఇప్పుడు ఆల్రెడీ మనం పెన్షన్లు ఇచ్చాం, గ్యాస్ ఉచితం ఇచ్చాం, రేపు నెలలో కూడా స్త్రీలకు ఉచిత బస్సు, అదేవిధంగా రైతులకు డబ్బులు కూడా వస్తున్నాయి. ఇంకా తల్లి దీవెన కూడా మన లోకేష్ బాబు గారు చెప్పారు, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో మార్చిలో లోకేష్ తల్లి దీవెన కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమంలో ఉంటుంది. ఇవాళ మన సంఘంలో కూడా చూడండి, రోడ్డు పనులు ప్యాచ్ వర్క్ సంఘంలో అయితే ఆ టర్నింగ్లో భయంకరంగా ఉండింది, అది కూడా ప్యాచ్ వర్క్ చేసి ఇవాళ మనం రోడ్లు కూడా శుద్ధంగా చేస్తున్నారు. రాబోయే రోజు కూడా రోడ్లు ఉంటాయి. అదే మన రామనాయుడు గారు మనకి ముఖ్యం, మనకేంటంటే మన అదృష్టం అంటే మన ఎమ్మెల్యే గారు రామనాయుడు గారు మంత్రి కావటం, ఆయన పట్టుదలతో చంద్రబాబు గారు మెప్పించి ఆయన పట్టుదలతో ఆయన నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి శత విధాలా ప్రయత్నిస్తారు. కాబట్టి ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరూ కార్యక్రమం పాల్గొని కోరుతున్నాము.